Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన ఇక మరి ఎట్లా ఏం సంగతో ఇక చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక జపాన్ చేరుకుండు. ఇక మొత్తం మీద ఇక ఆడ కూడా మనోడు ఇక మంచిగానే పెట్టుబడులను తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తుండు. ఇక ముఖ్యంగా మరి మనోడు ఆడికి చేరుకోగానే మన తెలంగాణ ప్రవాస భారతీయులందరూ కూడా ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఘనంగానే స్వాగతం పలికిరు. ఇక మొత్తం మీద ఇక ఒక ప్రత్యేకమైనటువంటి విందును కూడా ఏర్పాటు చేసిరు. ఇక ఎందుకనంటే ప్రస్తుతానికి ఇక మరి కంచగచ్చిబౌలి భూముల విషయంలో మనోడు ఇక కుర్తిల పడ్డ ఎలక లెక్క అయిపోయా. ఇక అక్కడ సుప్రీంకోర్టు గట్టిగానే అక్షంతలు వేసేసరికి ఇక ఏం చేయాలనో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఇక మరి గల్లపెట్టె ఖాళీ అయిపోయింది. మరి ఎక్కడ చూసినా ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటూ ఏమో కానీ మొత్తం మీద జపాన్ పర్యటన అయితే మొదలుపెట్టిండు. ఇక ఈ జపాన్ పోయిన తర్వాత ముఖ్యంగా మరి రెండో దశ మెట్రో పనులను ప్రారంభించాలి. ఇక దీనికోసం ఇక మనోడు ఇక మంచిగానే ఆడ తిష్ట వేసిండు. ఇక పెట్టుబడులు అయితే మంచిగానే తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మరి రేవంత్ అన్న చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఇక మంచి ప్రయత్నం చేస్తున్నారని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొదలు కానున్నటువంటి కొలువుల జాతర. ఇక మొన్నటిదాకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇక ఇవన్నీ కూడా ఇక చాలా మంది ఈ మధ్య కాలంలో కొలువులు మళ్ళీ ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భం. ఇక కొలువుల జాతర మళ్ళొకసారి రానే వచ్చింది. మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఏమన్నాడంటే, ఏ తొందరలో 50,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ చేస్తున్నాము, ఇక బ్రహ్మాండమైనటువంటి ఓ కొలువుల జాతర అయితే మొదలవుతుంది. ఇక దీంట్లో ముఖ్యంగా మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో చాలా స్పష్టంగా కూడా చెప్పిండు. ఇక మొట్టమొదటి ప్రాధాన్యత మరి ఖచ్చితంగా వీళ్ళకు ఉంటుంది కాబట్టి మరి ఈ అవకాశాలు వినియోగించుకోవాలని చెప్పి మన రేవంత్ అన్న అయితే నిన్న చాలా స్పష్టం చేసినటువంటి విషయం. ఇక మొత్తం మీదనైతే కొలువుల జాతర, ఇప్పుడు ఈ కొలువులు కూడా ఎట్లా అంటే 56,000 కొలువులు, 56,000 కొలువులకు ఇక శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఇది కూడా ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే త్వరలో మరి ఈ ఉద్యోగాల పోస్టులకు మొత్తం మీద నోటిఫికేషన్ కూడా మరి సర్కారు జారీ చేసేటువంటి అవకాశం ఉన్నదట. చాలా రోజుల తర్వాత ఒక మంచి శుభవార్త అయితే చెప్పిందని అనుకోవాలి. మొత్తం మీద మరొకసారి ఉద్యోగాలు మరి జాతర జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేటి నుండే రెవెన్యూ సదస్సులు. ఇక తెలంగాణలో అనేక చోట్ల భూ వివాదాలు, మనం గతంలో కూడా మాట్లాడుకున్న ఈ భూ వివాదాల కోసం అనేక సార్లు రెవెన్యూ సిబ్బంది చుట్టూ తిరిగి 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 ఆ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారిపోయినటువంటి వాళ్ళు అనేక మంది. ఎందుకంటే పట్ట కాగితం ఏమో చేతులు ఉంటుంది, పట్ట కాగితం ఏమో చేతులు ఉంటుంది, కానీ మరి పంట పండేటువంటి భూములు ఏడున్నాయో వీళ్ళకి తెలియదు. ఇది చాలా గమ్మత్తైనటువంటి విషయం. మరి భూమి ఏమో ఈయన పేరు మీద ఉంటుంది, కానీ కబ్జా మీదనేమో ఇంకొకటి ఉంటాడు. ఇక సర్వే నెంబర్ ఏమో పాస్బుక్లో ఒకటి ఉంటుంది, కానీ మరి భూమి ఏమో ఒక దగ్గర ఉంటుంది. ఇగో ఇట్లా అనేకమైనటువంటి భూములన్నీ కూడా మాయమైపోయింది, భూములు కనబడకుండా పోయినాయి. ముఖ్యంగా అనేక మంది రైతులకు మరి పట్టాదారులకు పాపం వాళ్ళ భూమి ఏడుందో తెలియనటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం మరి ధరణిని తీసేసిన తర్వాత మా భూభారతి అనే ఒక గొప్ప చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ చట్టం ద్వారా మరి ఏళ్ల తరబడి ఉన్నటువంటి వివాదం అంతా కూడా సమసిపోయేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ భూభారతి వల్ల మరి అనేక మంది భూములు కోల్పోయినటువంటి వాళ్ళు, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అది రైతు బంధు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీటినన్నింటినీ కూడా మరి తిరిగి పరిగణలోకి తీసుకొని మరి ఈ భూమి సమస్యకు ఒక పరిష్కారం చూపాలనే తపనతోని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇక దీనికి సంబంధించి మరి 4 మండలాలుగా ఇట్లా ప్రతి జిల్లాకు 4 మండలాలుగా తీసుకొని మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఒక కార్యం అయితే చేపట్టింది. అది ఈ రోజు నుంచే మరి మొదలవుతుంది. చాలా గొప్ప విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు కొంతమంది రైతుల కళ్ళల్లో కొంత ఆనందం అయితే వస్తున్నటువంటి విషయం. మరి నిజంగా మరి ఈ సదస్సుల ద్వారా ఎంతమంది రైతులకు న్యాయం జరుగుతుంది అనేది ఇక మరి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నీటి ఎద్దడి, విపరీతమైనటువంటి నీటి ఎద్దడి ఉన్నటువంటి మరి సమస్య. ముఖ్యంగా ఎండలేమో మండుతున్నాయి, బ్రహ్మాండంగా మండుతున్నాయి.
ఇక భూగర్భ జలాలన్నీ కూడా మరి అడుగంటిపోయినాయి. మరి ఇప్పుడు ముఖ్యంగా నగరవాసులు, హైదరాబాద్ లాంటి నగరవాసులలో అనేక చోట్ల బస్తీలలో నీళ్లు లేక నీటి కటకట మొదలైంది. ఇక దీంతో మొత్తం మీద చాలా మంది బస్తీలలో ఏం చేశారంటే ఇక వాళ్ళు కూడా ఏ నీళ్ళు బాగా మంచిగా వస్తలేవు, నీళ్ళు ఏమైనా ఓ 4 బిందెలే వస్తున్నాయి, ఓ 2 బకెట్లే వస్తున్నాయి అనుకున్న వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే ఇక చైనా మోటార్లు పెట్టి నీళ్లు లాగుతున్నారు. చైనా మోటార్లు పెట్టి నీళ్లు లాగుతున్నారు. ఇక మొత్తం మీద ఇక మొత్తం మోటార్లు పెట్టేసరికి మోటార్లు పెట్టినకేమో బాగానే నిండుతున్నాయి, మోటార్లు లేని ఎవడైతున్నాడో పాపం వానికి ఎండుతుంది. ఇట్లా మరి జలమండలికి మరి మొత్తం మీద గుట్టల కొద్దీ దరఖాస్తులు వస్తున్నాయట. ఇక రోజంత దరఖాస్తులు వచ్చేసరికి మొత్తం మీద ఒక స్పెషల్ డ్రైవ్ మొదలుపెట్టింది ఈ వాటర్ బోర్డు. ఒక స్పెషల్ డ్రైవ్ మొదలుపెట్టి ఇక ఎవరైతే మోటార్లు పెట్టిన వాళ్ళు ఉన్నారో ఆ మోటార్ పెట్టినట్టయితే జరిమానాతో పాటు జైలుకు పంపిస్తారు. ఇక లైఫ్ లాంగ్ ఇక వాళ్ళ ఇంటికి నల్ల కనెక్షన్ కూడా ఇయ్యరు. ఓ ఇట్లాంటి ఒక కార్యక్రమం మొదలుపెట్టిడు. ఈ కార్యక్రమం మొదలుపెట్టి కూడా 4-5 రోజులు అవుతుంది. ఇక ఈ కార్యక్రమంలో మంచి ఫలితాలే వస్తున్నాయి. కుప్పల కొద్ది మోటార్లు ఇక ఇళ్ళకు పోయి ఇక మొత్తం మీదనైతే స్పెషల్ డ్రైవ్ ఒక మంచి మంచి పని చేసింది అనుకోవాలి. కుప్పల కొద్ది మోటార్లు గుంజుకొస్తుర్రు. ఇక చాలా వరకు మరి కేసులు కూడా బుక్ చేస్తారు, జరిమానాలు వేస్తారు. ఇట్లా మొత్తం ఎందుకంటే మోటార్లు పెట్టకుంటే అందరికీ సమపాలుగా వస్తాయి నీళ్ళన్నీ. ఇక మోటార్లు పెట్టిన వాళ్ళకేమో ఎక్కువ రాబట్టే, మోటార్లు లేని వాళ్ళ పరిస్థితిలో కాబట్టి మొత్తం మీద చాలా మంది ఇక దీని మీద దరఖాస్తుల మీద దరఖాస్తులు ఇచ్చేసరికి జలమండలి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇక దీంతో ఒక మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి, చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇక మొత్తం మీదనైతే మరి అక్రమ నీటి దందా చేసేటోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక వాళ్ళ పని పట్టే పనిలో కూడా మరి జలమండలి అయితే గట్టిగానే పనిచేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. పొద్దంతానేమో ఎండలు దంచుతున్నాయి బాగా, ఇక రాత్రి కాగానే విపరీతంగా మరి ఈదురు గాలులు, వడగండ్ల వానలు, ఇక విపరీతమైనటువంటి వర్షం జరిగింది. నిన్న కూడా ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా వరంగల్లోని మరి అనేక ప్రాంతాలలో వడగండ్ల వాన బీభత్సం సృష్టించింది.
అనేక పంట పొలాలు ఆగమైపోయినాయి, మామిడి రాలిపోయింది, వరి ఆగమైపోయింది, మొత్తం వరిసేనంతా నీళ్ళలో తేలియాడుతుంది. మొత్తము చెరువులను తలపించే విధంగా పొలాలన్నీ మొత్తం కూడా ఆగమైపోయినాయి. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు మిగిలిపోయినాయి. ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా వరంగల్లో ఉన్నటువంటి ఈ అనేక ప్రాంతాల్లో రైతులు అరిగోస పడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇంత భారీ వర్షానికి మరి విద్యుత్ ఘాతానికి ఒక మహిళ కూడా మరి మరణించడం జరిగింది. ఒక మహిళ కూడా మరణించడం జరిగింది. అనేక చోట్ల చెట్లు కూలిపోయినాయి, స్తంభాలు కూలిపోయినాయి. రాత్రంతా చీకటిలో ఉండేటువంటి అనేక గ్రామాలు ఇట్లా వర్షం మొత్తం బీభత్సం సృష్టించింది. ఇక మొత్తం మీద అయితే మరి పంట నష్టపోయినటువంటి రైతుల కళ్ళల్లో ఇవాళ కన్నీరు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మరి ఎవరైతే రైతులు నష్టపోయినో వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాల్సిందిగా మనం కూడా కోరుకుంటూ, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నట్టు రాష్ట్రం అంతా కూడా మంచినీళ్ళ కరువు వచ్చి పడ్డది. మంచినీళ్ళ కరువు వచ్చి పడ్డది. అనేక చోట్ల మంచినీళ్ళ కోసం కొట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మనం గతంలో చూసినాం, ట్యాంకర్ల కాడికి పోయి లైన్ కట్టి నీళ్లు తెచ్చుకునేది. ఇవాళ అదే పరిస్థితి ఏర్పడింది. ట్యాంకర్ల కోసం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక 2-3 కిలోమీటర్లు నడిచి బిందె మీద బిందె పెట్టుకొని ఎత్తుకరావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే నీళ్లు అడిగంటిపోయినాయి, నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఇవాళ మరి రాష్ట్రంలో తాగునీరు కోసం ప్రజలు అల్లాడుతూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదని చెప్పి మరి బీఆర్ఎస్ నేత హరీష్ గారు మరి ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం మీదనైతే మరి ప్రజలకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని కనీసం గుర్తించినటువంటి ప్రభుత్వం అని చెప్పి మరి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక ప్రత్యామ్నాయ ఏర్పాటు ఏమైనా చేస్తుందా, లేకుంటే ఇంతటితోనే మరి ముగిస్తుందా చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఇది ఎంతో మేలు చేస్తుందని చాలామంది అనుకున్నారు. ఇక అందులో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అందులోని కొంతమంది మహిళలు, ఆ మహిళలలో చాలా వరకు కూడా మరి వితంతువులకు ఒక ప్రత్యేకమైనటువంటి, మరి వికలాంగులకు ఒక ప్రత్యేకమైనటువంటి, ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి అవకాశాన్ని ముందు ప్రాధాన్యత ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? మహిళలకు, అందులో వితంతువులు ఉన్నారు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా మరి ఉద్యమకారులు, వీళ్లకు మొదటి ప్రాధాన్యతనిస్తూ రాజీవ్ యువ వికాసము అనేది తీసుకొని వచ్చారు. అందులో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంలో మరి రాయితీతో కూడినటువంటి సబ్సిడీతో కూడినటువంటి మరి ఈ అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నట్టుగా చెప్పింది. కానీ దీంట్లో రెండు తిరకాసులు వచ్చి పడ్డాయి. అవే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం. ముఖ్యంగా ఎప్పుడు చూసినా కానీ సర్వర్ డౌన్ అని వస్తుంది. మరి దీంట్లో ఉన్న మతలాభం ఏందో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా సర్వర్ డౌన్ అనే వస్తుంది. ఇక మరో అంశం ఏంటనంటే, ఇక దీంట్లో పైరవీల జోరు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఫోన్ చేయాలి, లేకుంటే ఎమ్మెల్యే గారు ఒక సంతకం పెట్టేయాలి ఒక లెటర్ ప్యాడ్ మీద, లేకుంటే లోకల్ లీడర్ ఎవరైతే ఉన్నారో జిల్లా స్థాయి లీడర్లు, మండల స్థాయి లీడర్లు వాళ్ళు ఎవరైతే సంతకం పెట్టిస్తారో ఇక వాళ్ళని మాత్రం జర సపరేట్గా చూస్తారట. ఇక ఎవడు ఏ పార్టీ లేకుండా ఏది లేకుండా ఉత్తగానే ఆడ అప్లై చేసేస్తే మాత్రం దాన్ని పట్టించుకునే నాదుడైతే ఒకడు లేడట. ఇగో ఇట్లా మాత్రం మరి ఒక పైరవి అయితే జరుగుతుందట. మొత్తం మీద నిన్న భట్టి గారు బ్యాంకర్లతోని ఒక సమావేశం పెట్టిండు. బ్యాంకర్లతోని ఒక సమావేశం పెట్టి రాజీవ్ యువ వికాసం అనే ఈ పథకానికి బ్యాంకర్లు ఖచ్చితంగా సహకరించండి అని చెప్పి ఆయన బ్యాంకర్ల సమావేశంలో మరి ఈ విషయాన్ని భట్టి గారు చాలా గట్టిగా మాట్లాడింది. మొత్తం మీద మరి రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి రాజీవ్ యువ వికాసం అని చెప్పి ఈ పథకాన్ని మరి ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద అని చెప్పి మరి నిన్న భట్టి గారు మాట్లాడినటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఈ మధ్య కాలంలో మరి ప్రభుత్వ పాఠశాలల విషయంలో ఇక విద్యాశాఖను ఇక మంచి గాడిలో పెట్టి నడిపేయాలని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆలోచన చేసి, ఇక ఆ మధ్యకాలంలో హాస్టల్ పిల్లలకు మరి ఆహారం కలుషితమై అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు. కొంతమంది అయితే పాపం ప్రాణాలు కూడా పోయినాయి. ఇక దీంతో బడిబాట గీడిబాట అని ఓ రకరకాల పేర్లు పెట్టి ఇక 4 రోజులు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కలిసి ఇక బడిబాట కార్యక్రమం పెట్టుకొని కొద్ది రోజులు మాత్రం ఏదో అట్లా బిల్డప్ ఇచ్చిన తర్వాత మర్చిపోయారు. ఇక ఇప్పటికీ కూడా మరి ఈ తెలంగాణలో అనేకమైనటువంటి పాడుబడ్డటువంటి పాఠశాలలు నడుస్తున్నటువంటి పరిస్థితి. అవి ఎప్పుడో వెనకడ కట్టినటువంటి పాఠశాలలు. పాపం నిన్న విద్యార్థులట ఇక విద్యార్థులు ఇక యథావిధిగా ఎప్పటో లేనే మరి స్కూల్ పిల్లలంతా తరగతి గదిలో కూర్చుంటే ఇక పెచ్చులు ఊడిపోయి ఇక నెత్తి మీద పడ్డాయట. ఇక ఒక విద్యార్థికి తీవ్ర గాయాలైనవి. మరి ఇది ఎక్కడ జరిగిందంటే వికారాబాద్ జిల్లా ఆ మున్నూరు సోమవారంలో జరిగినటువంటి ఈ ఘటన. ఇక చూడండి మిత్రులారా, పెచ్చులు ఊసిపోతున్నాయట. ఇక పెచ్చులు ఎప్పుడు ఊసిపోతాయో, మీద తిరిగే ఫ్యాన్ ఎప్పుడు ఊసిపోతుందో తెలియనటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి పరిస్థితి నెలకొని ఉన్నది మన తెలంగాణలో. మరి ముఖ్యమంత్రి రేవంత్ అనేమో విద్యాశాఖను తీసుకుపోయి ఎడబెట్టిండు, ఆయన జైలు పెట్టుకున్నాడు. ఇక అదేవిధంగా ఇక మరో పాఠశాల, ఇది మరి ఇచ్చోడ, ఆదిలాబాద్ జిల్లా మరి ఇచ్చోడలో జరిగినటువంటి ఈ ఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక ఆకతాయి గాడట వీడు ఏం చేసిండంటే మరి స్కూల్ పిల్లలకు వెళ్ళాల్సినటువంటి మంచినీళ్ళ ట్యాంకులో ఒక పురుగుల మందు డబ్బా ఇప్పి అలా పోసిండట. ఎందుకో పిల్లలకు అనుమానం వచ్చి ఇదేదో వాసన వస్తుందని చెప్పి వెంటనే అప్రమత్తమై ఆ పిల్లలు పోయి ఉపాధ్యాయులకు చెప్పగానే వాళ్ళు వచ్చి లోపల ఉన్న మూత తీసి చూస్తే లోపల ఎండ్రిన్ డబ్బా కనబడ్డది. ఇక చూడండి మిత్రులారు, అందులో దాదాపు మరి 30 మంది విద్యార్థులు చదువుతున్నటువంటి విషయం. ఇప్పుడు ఆ పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టాలి, ఆ నీళ్ళతో వండి పెట్టుంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉండేదో ఇక మీరు దీన్ని బట్టి ఇక అర్థం చేసుకోవచ్చు. మరి ఈ ఆకతాయి అటువైపు ఎందుకు వచ్చిండు? వాడు నిజంగానే మరి ఆ పురుగుల మందు డబ్బా ఇప్పి అందులో పోయవలసి వచ్చింది? ఇక మొత్తం మీదనైతే ఈయన దొరకబట్టిరు, ఇక అత్తగారింటికైతే పంపించారు, నలుగు గట్టిగానే పెడుతున్నట్టు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద ఈ కంచ గచ్చిబౌలి భూమి విషయంలో సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఒక అవగాహనకు వచ్చింది. ఇక ముఖ్యంగా మరి ఈ భూములన్నీ మాయే మాయే అని చెప్పేమో ప్రభుత్వం అంటున్నటువంటి మాట. అది భూములు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానివా లేకుంటే సెంట్రల్ యూనివర్సిటీ అని తేల్చే పనిలో సుప్రీంకోర్టు ఉన్నది. కానీ అంతకంటే ముందు ఏంటంటే మీరు ఆ ప్రాంతంలో విధ్వంసం సృష్టించినటువంటి విషయాన్ని, అంటే బుల్డోజర్లో పెట్టి చెట్లను కూల్చివేయడం, అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం కలిగినటువంటి అనేక మంది జంతువులు కూడా మరి గాయాల పాలవడం, మరి పక్షుల అరుపులు వినిపించడం, ఇవన్నీ కూడా కొంత బాధాకరమైనటువంటి విషయం. ఇక ఇది మొత్తం మీద సుప్రీంకోర్టు చాలా గట్టి నిర్ణయం తీసుకొని ఇక వెంటనే బుల్డోజర్లను వెనక్కి పంపించాలి, మరి అక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలు కూడా వెనక్కి రావాలని చెప్పి అక్కడ ఎట్లాంటి పనులు చేపట్టకూడదని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. మొత్తం మీద చెంపపెట్టు లాంటి ఒక ఘాటైనటువంటి ఒక తీర్పునైతే ప్రస్తుతానికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిందని చెప్పాలి. ఇక దీంతోని ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏమైందనంటే, ఏ మా మీద నకిలీ ఫోటోలు పెట్టిరు, మా మీద కావాలనే మమ్మల్ని బదనాం చేస్తుర్రు అని చెప్పి ధర్నాలు చేస్తుర్రు కాంగ్రెస్ పార్టీ. మన కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి ఇవాళ ఈ చర్యలు ప్రతిపక్షాలు మరి పూనుకున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తుంది. ఇది చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. ఇక నిన్న కిషన్ రెడ్డి గారు కూడా ఒక మాట ఏమన్నాడంటే, ఇక ఈ మధ్య కాలంలో ఎవరైతే కంచ గచ్చిబౌలి విషయంలో తప్పుడు పోస్టులు పెట్టిర్రో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి అని చెప్పి ఒక ఆర్డర్ వేసిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక నిజంగానే దీని మీద మరి క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు అప్రమత్తమై చాలా మందిని ఇప్పటికే వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్నారు. అయితే నిన్న కిషన్ రెడ్డి సార్ ఏమన్నాడంటే, ఏ ఆ పోస్టులు పెట్టింది నేనే, నా మీద పెట్టుకోపోరు కేసులు, నేను కూడా పెట్టిన పోస్టులు, మీకు దమ్ముంటే నా మీద కూడా కేసు పెట్టుకోపోరు అని చెప్పి. ఇక మొత్తం మీదనైతే ఇక మంత్రి శ్రీధర్ బాబు ఏమో ఏ గతంలోనే సుప్రీంకోర్టు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన భూమి అని గతంలోనే చెప్పిందని చెప్పి ఇక మంత్రి శ్రీధర్ బాబు అంటున్నటువంటి మాట. మరి నిజంగా గతంలో సుప్రీంకోర్టు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన భూమి అని చెప్పినట్టయితే మరి ఆ ఆధారాలు ఏమున్నాయో తీసుకుపోయి చూపి. ఇక దీని మీద ఇంకా కొద్దిసేపు అయితే చాలా స్పెషల్ స్టోరీ మరి Ushodayam Telugu news channel మరి ప్రసారం చేస్తుంది. సో మిత్రులారా, ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.